శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం మార్చి నెల వృశ్చిక రాశి ఫలితాలని చూద్దాం. మార్చి నెలలో వృశ్చిక రాశి వారు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మార్చి నెల వృశ్చిక రాశి వారికి సంబంధించి మీ రాశి ప్రభువు కుజుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఈ నెల ప్రారంభం నుండి మీ సామాజిక స్థితిని మెరుగ్గా కనిపించేలా చేయడానికి, అయితే మేషరాశిలో శుక్రుడు మరియు రాహు సంచారం సరైన కారణం లేకుండా మీ టెన్షన్ మరియు చంచలతను పెంచుతుంది. ద్వంద్వ రాశి మిథున రాశిని ఆక్రమించడానికి మరియు మీ అంతర్దృష్టి శక్తిని పెంచడానికి మార్చి 13న కుజుడు రాశిని మార్చబోతున్నాడు. ఈ నెలలో బృహస్పతి కూడా మిమ్మల్ని రక్షించడానికి వస్తున్నాడు మరియు పరిస్థితిని సామరస్యంగా సమతుల్యం చేసుకోండి. అయితే బృహస్పతి మీ రెండవ ఇంటి కుటుంబం మరియు ఆర్థిక స్థితికి అధిపతి కాబట్టి మీరు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల 15న మీ ఐదవ ఇంటి ప్రతిభలో సూర్యుడు ప్రవేశించడం, బృహస్పతితో చేరడం మీ ప్రతిభను మరియు సామర్థ్యాలను మెరుగుపరచడానికి మీకు సరైన అవకాశాలను అందిస్తుంది. మీ ప్రయోజనం కోసం తీన్ గ్రాహి యోగ్ అలాగే నీచభంగ్ రాజయోగ్ని కూడా సృష్టించడానికి మార్చి 16 నుండి బుధుడు వారితో ఉంటాడు. మీ తలుపు తడుతున్న ఏదైనా ఆఫర్ యొక్క సంభావ్యతను గమనించడానికి మీ సొంత విషయాన్ని వెచ్చించండి. మీ ఆధ్యాత్మిక మరియు మనతత్వం మీ మనస్సులోని సమాధానం లేని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాయి. సరైన సమయంలో సరైన తీగను కొట్టడానికి ప్రామాణికమైన జ్ఞానం యొక్క మూలాల కోసం శోధించడం చాలా ముఖ్యం.